Hi friends, welcome back to our channel village కథలు. ఈరోజు మనం వినబోయే కథ అన్నయ్య మాట మొక్కలాగా పెరిగిన ప్రేమ. కథ ప్రారంభం. గ్రామం పేరు చిన్నకోట. అక్కడే ఉండే మధ్యతరగతి రైతు కుటుంబం రామయ్య, ఆయన భార్య లక్ష్మి, ఇద్దరు పిల్లలు అన్నయ్య రాజు, తమ్ముడు బాబు. రాజు చదువుల్లో మితిమీరిన కృషితో ఇంటర్మీడియట్ పూర్తి చేసి పాస్ అవుతాడు. కాని ఇంటి ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉంటుంది. రైతు అయిన రామయ్య అప్పుల్లో కూరుకుపోయి నలిగిపోతున్నాడు. ఒకరోజు రాజు ఇంటికి వచ్చి తన తండ్రిని చూస్తూ చెప్పిన మాటలు: నాన్నా, నేను డిగ్రీకి వెళ్ళను. బాబుని చదివించండి. నేను ఏ పంట తోట దగ్గర అయినా పనికి వెళ్తా. మన బాబు మన కుటుంబ గౌరవాన్ని నిలబెట్టాలి. ఇలా తన కలల్ని పక్కన పెట్టి తమ్ముడి కలల కోసం త్యాగం చేస్తాడు రాజు. 3 ఏళ్ల తర్వాత తమ్ముడు బాబు బీటెక్ పూర్తి చేసి మంచి ఉద్యోగం సంపాదిస్తాడు. ఊర్లో అందరూ రాజుకి గౌరవం ఇస్తారు. ఒక టీవీ ఇంటర్వ్యూలో తమ్ముడు చెప్పిన మాట: నా జీవితంలో గోల్డ్ మెడల్ కన్నా గొప్పది నా అన్నయ్య రాజు త్యాగం. ఇది కేవలం కథ కాదు. ఇది అన్న తమ్ముళ్ల మధ్య బంధం గురించి చెప్పే జీవన గాథ. మీకు ఈ కథ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక విలేజ్ కథతో. జై శ్రీరామ్, జై హనుమాన్.